మహిమా మహోన్నతుడు మహాగను వంటి వినే శ్రీ క్రిస్తు ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీకార్యం ప్రేమతో ఆహ్వానిస్త ఎలా ఉన్నారా దేని పిల్లలు అందరూ బాగున్నారా గడిచిన రాత్రి అంతా మనకు విశ్రాంతి నెమ్మది సమాధానం అనుగరించి ఈ యొక్క నూతన దేవుని చుట్టూ దేవుడు ఇచ్చిన కృపను బట్టి ఆయనకి మహిమ కలగడం కాక మనం ఉదయం లేవగానే మన ఆలోచనలు మన తలంపులు అనేక పనిబాట్లు మనం కలిగి ఉంటాము దేవుడు మనకు తోడయండి మన కార్యం సఫలపరచాలంటే మనం ఉదయం లేవని ముందుగా చేయవలసిన మొదటి పని వాక్యం చదవాలి ప్రార్థన చేసుకోవాలి తద్వారా ఈ దిన పని బారనే అప్పచెప్పిన ఆయనకి విజయము సంతోషం సమాధానం అనుకరిస్తాడు దేవుడు తోడు లేని మనం ఈ లోకం ఏమీ చేయలేం ప్రియా సహోదరిస్తారు కాబట్టి మన జీవితం దేవుని ఆధారం చేసుకుని ముందు కొన్నోసారి ప్రబుణాం కోర్చు ఈ ఉదయ కాల స్థానంలో నిన్ను నన్ను ప్రేమించి అద్భుతంగా మనందరూ కలిసి చదువుకుందాం ద్వితీయోపదేశ కారణం ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచ్చినాం చదువుకుందాము అన్యుల దేవతలను అనుసరింపకు వాటిని పూజింపకున్న ఏడల నీవు అనుసరించి నడుచుకున్న వలన నేడు నేను నీకు ఆజ్ఞాపించిన దేవుని ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొని గై కొనే యహోవ నిన్ను తలగా నియమించిన కానీ తోక నియమింపడు నీవు పైవాడు పొందు కానీ క్రిందవాడుగా ఉండవు ప్రేమైన దేవుని ఈ ఉదయకాల సమయం దేవుడి అద్భుతమైన వాగ్దానం ఏంటంటే మన జీవితంలో జీవముల దేవుని మనము కలిగి ఉన్నాం సృష్టికర్తను మనం కలిగి ఉన్నాం అంటే సృష్టిని సృష్టించిండు నిన్ను సృష్టించుడు నన్ను సృష్టించిన దేవుని మనం కలిగి ఉన్నాం అట్టి దేవుడు ఆజ్ఞ గైకొనడమే మనము శ్రేయస్కరము ఆశీర్వదకరం కానీ మానవుడు ఏం చేస్తున్నాడంటే తన స్వరక్తం ఇచ్చి తను సిలువల బలి అయిపోయి నీని నీ నిమిత్తమే నా నిమిత్తం ప్రాణము వెలబెట్టి కొన్న దేవుని మనము లెక్క చేయడం లేదు మర్చిపోతున్నాం ఎందువల్లంటే ఈ లోకపరమైన పారంపర ఆచారాలు అనుసరిస్తూ అన్నీ దేవుని పూజిస్తున్నాం ఎందుకు పూజిస్తాం ఎలా పూజిస్తున్నాం అంటే మన కష్టం వచ్చినప్పుడు మన జీవితము అనానుకూల పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు ఈ లోక మనుషుల మీద ఆధారపడుతున్నాం ఈ లోకం మనకు జాతకాలు చెప్పే అయ్యే నా భవిష్యత్తు ఎందుకు ఇలా అవుతుంది నా రాత ఎందుకు ఇట్లా ఎందుకు అవుతుంది ఒకప్పుడు నేను బాగా జీవించాను మరి నాకు జీవితం పతనం అయిపోయింది ఏందని ఒక మనిషిని ఒక నరుని దగ్గర నువ్వు ఆశ్రయిస్తావు తద్వారా ఎంతో నాశనానికి ఎంతో దేవుని యొక్క ఉగ్రతకు మనం లోనవుతాం ఎందుకంటే దేవుడు విగ్రహారాధన వ్యతిరేకించు ఈ వాక్యం అదే సెలవిస్తుంది అన్ని జీనుల దేవతను పూజించకుండా నేను సృష్టిని సృష్టికర్త ఉన్నాడు నేను కరిగిన దేవుడు నీ పున్నాడు నీ దేవుడు ఏహో ఆజ్ఞను గైకొని దాన్ని అనుసరించి నడుచుకునేలా నేను తలగా నియమిస్తాను కానీ తోగగా ఎప్పుడు ఉంచను నేను పైవాడు ఉంచును క్రిందవాడుగా ఉండనే ఉండం దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు మన జీవితంలో విధాన శైలి ఎలా ఉంది ప్రియ సహోదరి సవాడ మనం ఈ లోకపైన అన్ని దేవుడి చూడకుండా మన మీద మనం ఆధారపడకుండా నిన్ను సృష్టించిన దేవుడు జీవము దేవుడు మాట్లాడే దేవుడు నీతో నిత్యం ఉండే ఆయన ఆజ్ఞలు ఆయన నీతిని రాజ్యాన్ని వేతికి నువ్వు గయికుని వెళ్ళా నేను ఆయన పైవాడిస్తున్నాను ప్రస్తుత కాలం నీతో దుష్టకాలం ఉందేమో శ్రమలు అనుభవిస్తున్నామో బాధ అనుభవిస్తున్నాము వేదనకాల ఉన్నాము శోధనలు ఉన్నావేమో ఇంకా నీ స్థితి బాగుపడలేక స్థితి అయోమయ స్థితిలో ఉన్నామో ప్రియ సహోదరి సోడి దేవుడు అంటున్నాడు నేను పైవాడు ఎందుకు నువ్వు ఆజ్ఞలు గైకుంటున్నావు కాబట్టి నా నీతిని రాజ్యాన్ని వెతుకున్నావు కాబట్టి నువ్వు నాకు ఆజ్ఞలు గైకు నడుచుకుంటున్నావు కాబట్టి నిన్ను అయ్యవాడు ఉంచుతాను క్రిందవాడు ఉంచనే ఉంచని చెప్పేసి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు ఎంత గొప్ప దేవుడు కలిగి ఉన్నామని మనం ఈ లోకపరమైన అనేకమైన శోధులు మనకు ఎవరో ఎదురైనప్పుడు మన ఈ లోకానుసారమైన మనుషుల మీద ఆధారపడకుండా నీ దేవుడిని భయభక్తులు కానీ ఆయన ఆజ్ఞలు గైకొని ఆయన చిత్తాంశం నడుచుకుంటే దేవుని దీవించి ఆశ్రతారు నీ కుటుంబాన్ని పోషిస్తారు నీ స్థితిగతులు మారుస్తాడు నీ ఆర్థిక స్థితిని మారుస్తాడు నీ అప్పులస్థితిని తొలగించి ఆ సమస్యను తొలగి నీకు సమాధానం నెమ్మదా గురించి నువ్వు ఎక్కడైతే నిందింపబడ్డావో ఎక్కడైతే అవమానింపబడవో ఎక్కడ బలహీనపరచబడవో ఎక్కడ జీవితం పతనమైందో వారెందరి నేను పైవాడుగా నిలబెట్టబోతున్నాడు నేను వారు ఉంచనే ఉంచను దేవునికి తోడైనడు కాబట్టి సమస్తమైన సమకూరు జరిపిస్తాడు ప్రయా సహోదరులు దిగులు పడవద్దు భయపడవద్దు అదే అనుకోవద్దు దేవుని యొక్క వాగ్దానాన్ని విశ్వసించని ఆయన విశ్వసించండి ఈ లోక పైన పారం పైన అన్ని దేవుని పూజించకుండా నీ దేవుని ఆధారం చేసుకొని నీ సమస్యలను నీ భారమును నీ వేదలను నీ అన్నింటినీ దేవునికి మొరపెట్టిన వెళ్ళడా దేవుడు తప్పక నిన్ను న్యాయం చేస్తాడు ప్రతి ఒక్క బా నీ యొక్క భవిష్యత్తులో కోల్పోయిన సమస్తమైన విధములను తొలగించి ఆ దుష్టం నుంచి నేను కాపాడి నిన్ను పైవాడుగించి నిన్ను అనేక జనకు ఆశీర్యకర నిన్ను కుటుంబాన్ని పెట్టబోతున్నాడు కాబట్టి ధైర్యం కలిగి విశ్వాసం కలిగి జీవించవలసి ప్రభున్నాం కోరు దేవుడితో గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు కాబట్టి ఈ వాగ్దానం ఇచ్చిన దేవాదానికి ట్యాన్స్ చెప్పు ఈ వాగ్దానం మనందరి జీవితం నేను మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధరాజు జీవముల దేవానికి వందను పవ ఉదయకాల స్వీప మమ్మల్ని ప్రేమించిన అద్భుత వాగ్దానం వందన పవ అయ్యా మా ప్రియులు వాగ్దానం చూస్తున్న తండ్రి అవును తండ్రి ఈ లోకపరమైన తన్ని అన్ని దేవులను పూజించుకున్న తండ్రి నువ్వు మా సృష్టికర్త నన్ను సృష్టించుకున్న సృష్టివి కాబట్టి ఈ సృష్టిని పూజించుకున్న సృష్టించే సృష్టికర్తను ఆరాధించిన మహింపచ కృపను దయచేయని ప్రభావా నీ ఆజ్ఞని గైకొని ప్రభావ నీ చిత్తాన్సారి జీవిస్తున్న మా ప్రియులు పట్ల ప్రతి ఒక్కరి జీవితంతో వారిని తలగా నింపించిన తోక నువ్వు పైవాడంతో కింద వాగ్దానం ప్రతి ఒక్క జీవితం నెరవేర్చున్నాయా వారు ఏ పోరాటంలో ఉన్నాయో ఏ సోదరులు ఉన్నారు ఏ అపవాది చిక్కులు ఉన్నారు ఏ భయపెతున్నారు ఏ అనారోగ్య సంస్థలు ఏ అప్పుల సమస్యలు తన్ని ప్రవేశించిన వారి ప్రార్థన ఆలకించనయ్యా వారి మూలన ఆలకించండి అయ్యా అయ్యా వారిని తలగా వారిని తోకగా ఉండి తీసివేసి తని ప్రవేశా వారిని బలహీన స్థితి నుంచి నిరుత్సాహం నిష్ప వేదన రోదన భయంకరమైనది యొక్క లోకపరమైన అపవాది సులభం చిక్కు నుంచి విడిపించి విమోచించి ప్రభావ వారిని తలగా ప్రార్థన ప్రార్థించను అయ్యా వారిని పైవాడుచని ప్రార్థన చేస్తుంది ఏ కుటుంబాలు ఏ సోదరు ప్రతి ఒక్క కుటుంబాల సోదరు విడిపించి విమోచన రక్షణ కార్యం జరిపించమని ప్రార్థన చేస్తుంటాను రక్షణ కోల్ప రక్షణ దయచి ఆత్మీయ పడమని తిరిగి లేవనైతే వచ్చిన ప్రభావ వృద్ధులకు మంచి ఆరోగ్యం దాయి గర్భిణ కోసం మంచి ఆరోగ్యం దయచినాయో గర్భఫలకి ఎంతమంది బాధపడుతున్నా అల్లాడుతున్నా వేధిస్తున్నా మొరుపెడుతున్నా వారు గర్భణి జ్ఞాపనిస్తారనే చేస్తున్నా మంచి బహుమానం దిగుతున్నాం తల్లి ఈ ఉదయ కాల సమయం షేర్ చేసిన బిడ్డ పట్ల సబ్స్క్రైబ్ చేసిన కుటుంబాన్ని పరిశుద్ధాసుకుని కుంభానికి వాగ్దాన్ని ప్రతి ఒక్క జీవితం నెరవేర్చున్నాయా వారు ఎంత ఏం కోల్పోయినారు ఏ స్థితిలో ఉన్నారు ఎటువంటి బలహీనతలు విడిపించి మంచి రక్షించి కార్యం చేసి మహింపొందుకోమని ఫేస్బుక్ లో యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో లో ప్రతి ఒక్కరు ఆదరిస్తూ ప్రేమిస్తూ వారితో మాట్లాడిన విధానం స్థితిలో సంచరించుకుంటూ ఈ కళ నుంచి ప్రేమించి మందిరం యొక్క పరిచయంలో పాల్ ఉంటు అయ్యా మందిరం యొక్క పరిచయం మీద స్పాన్సర్ చేసిన ప్రతి కుటుంబాల వాళ్ళ కష్టాచిని దీవించి ఆశ్రయించమని యేసు నామ ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ప్రేమైన దేవుని బిడ్డల యొక్క వాగ్దానం అనేకమంది షేర్ చేయండి సబ్సైడ్ చేసుకుని సబ్సైడ్ చేసుకుని బెల్లా క్లిక్ చేయండి తద్వారా దేవుని యొక్క వాక్యము వార్త మీ సువార్త మీకు అందబడుతుంది ఈ కడవర గురించి ప్రేమించి ఈ రోజు దేవుని వాగ్దానం షేర్ చేయడం ద్వారా వారి మీ బంధువులకు మీ స్నేహితులకు మీ ఆత్మీయులకు మీ ప్రేమించే ప్రతి బిడ్డలకు షేర్ చేస్తే దేవుడు వారితో మాట్లాడి వారు ఏ పరిస్థితుల్లో కుంగిదలన ధైర్యం ఇస్తారు బలపరుస్తారు వారు దేవించి ఆశ్రయించి మహింపరుస్తారు అదేవిధంగా నువ్వు యొక్క వాగ్దాన్ని షేర్ చేయడం ద్వారా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించాశు ఈ కడవర్ మించి మరి మందిరం ప్రారంభించాలి ఎంతో ఆశపడుతున్నాము మీరు ప్రార్థన జ్ఞాపకం చేసుకొని ఈ మందిర నిర్మాణ విషయంలో మందిర పనివార్ల విషయంలో మరి ఆర్థిక విషయంలో ప్రార్థన చేయండి దేవుని యొక్క సహాయం ద్వారా ఈ మందిరం నిర్మించి అనేక సకలజును కూడి మనము ప్రార్థించవలసిన ప్రభున్నామని కోరుచున్నాను ఈ కడవరి నుంచి స్పాన్సర్ చేస్తున్న ప్రతి కుటుంబాలకు మీ శుభావం తెలియజేస్తూ ప్రభు వేస్కరిస్తున్నాము మీ అందరికీ వందనములు